హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు నా వర్క్ అయితే సెవెన్ థర్టీ వరకే కంప్లీట్ అయిపోయిందండి. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్రశాంతంగా మార్నింగ్ మార్నింగ్ ఆ పిచ్చుకల సౌండ్, ఆ కోడి కూతల సౌండ్ అది ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అవుతుంది. పాపకి బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా. ఒకే బ్యాటర్తో హెల్తీగా ఇడ్లీ అండ్ దోశ కూడా చేసేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ నిన్న మధ్యాహ్నం నేను ఇవన్నీ నానబెట్టుకున్నాను అనమాట. రెండు కప్పుల తెల్ల జొన్నలు ఉంటాయి కదా, జవార్ జొన్నలు, వాటినైతే మంచిగా ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత వాటిని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. మంచి వాటర్ వేసి ఇవి ఐదు నుంచి ఆరు గంటల వరకు ఖచ్చితంగా నానాలండి. మనము ఏ రెసిపీ చేసుకున్నా కూడా జొన్నలతో ఐదారు గంటలు నానిన తర్వాత చేసుకుంటేనే అది మంచిగా డైజెషన్ అవుతుంది మనకి. ఈ మిల్లెట్స్ కూడా మనం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ఎప్పుడైనా నానబెట్టుకున్న తర్వాతనే చేసుకోవాలి.
మెజర్మెంట్
కోసం ఏదైనా తీసుకోవచ్చు, గ్లాస్ అయినా తీసుకోవచ్చు, కప్ అయినా తీసుకోవచ్చు. ఎన్ని తీసుకుంటారో దానితో రెండు బౌల్స్ నేనైతే జొన్నలు తీసుకున్న. ఒక బౌలు ఇలా మినపప్పు అయితే వేసుకున్నానండి. పొట్టు మినపప్పు హెల్త్కి చాలా మంచిది. అందుకోసం పొట్టు మొత్తం వేయను, కానీ సగం కడిగిన తర్వాత వెళ్ళిపోతుంది, సగం ఏమో ఉంటుంది. అట్లనే బాగుంటుంది అని చెప్పేసి నేను పొట్టు మినపప్పే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటానండి.
ఒక చిన్న గ్లాస్
గ్లాస్ అటుకులు అయితే తీసుకోవాలి. చూసిరు కదా, మంచిగా ఐదు నుంచి ఆరు గంటల వరకు నానిపోయినాయి ఈవినింగ్ వరకు ఇవన్నీ కూడా. వీటిని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. మనము ఎంత రైస్ తగ్గిస్తే అంత మంచిదండి. మనకి రైస్ అనేది అస్సలు మంచిది కాదు. ముందు ముందు కూడా చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. మనం రైస్ తగ్గించి వేరే ఇలా మిల్లెట్స్ కానీ జొన్నలతో కానీ వంటలు చేసుకొని తినండి. ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి. మనం ఎట్లాగో మధ్యాహ్నం పూట కడుపు నిండా అన్నం అయితే తింటాం కదా, కనీసం బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ ఇలా జొన్నలతో, రాగులు, సజ్జలు, ఇంకా మిల్లెట్స్ ఉంటాయి కదా చాలా రకాలుగా, వాటితో చేసుకుంటే హెల్త్కి అనేది చాలా మంచిదన్నమాట. నేనైతే ఇట్లనే ట్రై చేస్తూ ఉన్నానండి. మనకు బ్రేక్ఫాస్ట్ ఇది బియ్యంతో చేయలేదు అన్నట్టయితే అస్సలు అనిపించదు.
టేస్ట్
కూడా చాలా బాగుంటుంది. ఈ దోశను మనం ఎగ్ దోశ చేసుకోవచ్చు, మసాలా దోశ చేసుకోవచ్చు, చాలా రకాలుగా క్రిస్పీగా వస్తుంది అండ్ సాఫ్ట్గా కూడా చేసుకోవచ్చు. మనకి ఎట్లా ఇష్టం ఉంటే బియ్యంతో చేసుకున్న దోశలు ఎట్లుంటాయో సేమ్ అట్లనే ఉంటాయి అన్నమాట. జొన్నలతో చేసినట్టు పిల్లలు కూడా అసలు గుర్తుపట్టరు, అంత టేస్టీగా ఉంటాయండి.
ఇడ్లీ
కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. దూదిలాగా ఉంటాయి మెత్తగా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కలర్ మాత్రం కొంచెం డార్క్గా వస్తాయి. మనం బయట తెచ్చుకున్న మల్లెపూలు లాంటి ఇడ్లీలాగా మాత్రం రాదు.
టేస్ట్ మంచిగా ఉంటే సరిపోతుంది కదండి, హెల్తీగా తింటే సరిపోతుంది, మనకు కలర్తో పని లేదు కదా, అట్లా ముందే చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే నేను ఇంత కష్టపడి మీకు ఈ బ్యాటర్ అర్థమయ్యేటట్టు ఎట్లా చేయాలనేది కూడా నేను క్లియర్గా చూపించిన కదా.
ఇలా కలుపు
కలుపుకున్న తర్వాత దీన్ని ఓవర్ నైట్ మొత్తం పులియబెట్టుకోవాలి. నెక్స్ట్ డే అయితే నేనేం చేసిన అంటే ఇడ్లీ పెట్టేటప్పుడు దోశ వేసేటప్పుడు చూపిద్దామని అనుకున్నానండి క్లియర్గా. కాకపోతే చెప్పాను కదా, అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయిపోయింది. నేను కెమెరా ఆన్ చేసిన అనుకున్నా, అసలు ఆన్ చేయకుండానే షూట్ చేసిన అన్నమాట. తీరా సమయానికి నేను ఈరోజు వీడియో నేను ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేద్దామని వీడియో వెతికితే అసలు ఆ వీడియో అస్సలు దొరకట్లేదండి. ఇందులోనైతే ఒక పది నిమిషాలు అయితే వెతికి వెతికి ఇక నా తప్పునైతే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. బ్యాటర్ అయితే క్లియర్గా చెప్పిన కదా, ఇక మీకు ఎలాగూ నార్మల్ దోశలాగా నార్మల్ ఇడ్లీలాగా పెట్టుకోవడం వచ్చు కదా, ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసింది అన్నంతా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్పకూడదని చెప్పేసి ఇంతవరకు అయితే పెడుతూ ఉన్నాను. ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకోసారి చేసినప్పుడు అయితే సేమ్ బ్యాటర్తో ఇడ్లీ అండ్ దోశ చేసి చూపిస్తాను, ఓకేనా.
ఒక్కొక్క
సారి అలానే జరుగుతుందండి. నేను వీడియో ఆన్ చేసిన అనుకుంటా ఆన్ చేయను, ఇప్పుడేమో మంచి రెసిపీ ఎక్స్ప్లెయిన్ సగం చేసిన తర్వాత షూట్ చేసిన తర్వాత ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది.
అప్పుడప్పుడు
ఆ మిగతా వంటనైతే మనం ఎక్కేంత వరకు అయితే ఆపలేం కదండి, అట్లనే వండేస్తాం కదా, కర్రీ ఖరాబ్ అవుతుంది కదా, అట్లా కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఛార్జింగ్
యూట్యూబ్ నడపడం అంటే మామూలు విషయం కాదండి, చాలా అంటే చాలా కష్టం ఉంటుంది.
ఏముంది
డైలీ వ్లాగ్స్ పెడుతున్నారు, షూట్ చేస్తున్నారు, అప్లోడ్ చేసేస్తున్నారు, మంచిగా డబ్బులు వచ్చేస్తాయి అని అనుకుంటూ ఉంటారు. అనుకున్నంత ఈజీ మాత్రం కాదండి అది. వీడియోస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం అనేది. ఒక్క వీడియో చేయాలంటే కనీసం టూ త్రీ అవర్స్ అయితే పడుతుంది అనమాట. మీ కళ్ళ ముందుకు రావాలంటే పది నిమిషాల వీడియో అట్లా ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఆ రెసిపీ.
రెసిపీ పూర్తిగా మీకు షేర్ చేయలేకపోయినా అన్న మనసులోనైతే నాకు ఉండిపోతుంది కదా, అందుకోసం నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చిందండి యూట్యూబ్ గురించి అయితే. అనుకున్నంత ఈజీ అయితే కాదు, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇక నేనైతే లంచ్ చేసేస్తున్నాను. ఈరోజు ట్యూస్డే, నేను మార్కెట్కి వెళ్దామని అయితే అనుకుంటూ ఉన్నా. కాకపోతే ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఈవినింగ్ వెళ్దామని అయితే అనుకుంటూ ఉన్నానండి. లంచ్ చేసిన తర్వాత కొన్ని పనులు చూసేసుకొని ఇంకా ఫోర్ వరకు అట్లా వెళ్దామని అనుకుంటున్నా. ఆ లోపే మా వారు వచ్చిండు, కొన్ని లెక్కలైతే చేసుకుంటూ ఉన్నాడు బెడ్రూమ్లో. తనకు టీ ఇచ్చేసి వద్దామని చెప్పిన. ఫస్ట్ నేనైతే ఇద్దరం తాగుదాము అక్కడే మాట్లాడుకుంటాను అనుకున్నా. కాకపోతే తను చాలా బిజీ ఉన్నాడు, నాకే ఇక డిస్టర్బెన్స్ లాగా ఉంటుంది తనకని చెప్పేసి ఓన్లీ టీ ఇచ్చి వాటర్ ఇచ్చేసి వచ్చి నేనైతే ఇక్కడే తాగిన డైనింగ్ హాల్లో కూర్చొని.
ఇలా టీ తాగిన తర్వాత ఇక నేను మార్కెట్కి అయితే వెళ్తూ ఉన్నానండి, వెజిటేబుల్స్ తీసుకొద్దామని చెప్పేసి. టైము ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఈవినింగ్ టైంలోనైతేనే కూరగాయలు ఎక్కువ వస్తాయి, ఇంకా రేట్లు కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. మరీ సెవెన్ వరకు వెళ్ళామనుకోండి మంచి మంచి కూరగాయలన్నీ పో అమ్ముకుంటారనమాట. మనకి ఇష్టం ఉన్నాయి, నచ్చినాయి, తాజాగా ఉన్నాయన్నీ ఉండే అన్నమాట ఎక్కువ. అందుకోసం నేను ఫోర్ నుంచి ఫైవ్ లోపే వెళ్తాను. ఇక్కడ కూరగాయల మార్కెట్కి అయితే వచ్చేసిన. ఈసారి అయితే తోటకూర తీసుకున్నానండి. ఇది లాస్ట్ అనమాట ఇక, ఎందుకంటే వర్షాలు ఎక్కువైపోతే చిన్నగా పచ్చగా ఉన్న పురుగు వస్తుంది వాటికి, ఇక తినకూడదు ఎక్కువ వర్షాకాలం. మళ్ళీ కొంచెం చలికాలం స్టార్ట్ అయ్యే టైంకి మళ్ళీ తినాలి తోటకూర మాత్రం, మళ్ళీ లేనిపోని అదవుతుంది అనమాట. అందుకోసం నేను ఎక్కువ తీసుకొని, ఇప్పుడు ఎండలే కొడుతున్నాయి కదా అని చెప్పేసి తోటకూర తీసుకొచ్చిన. జనాలు చూసిరు కదా ఎంత ఎక్కువగా ఉన్నారో, చాలామంది ఉన్నారండి. ఎండ అయితే ఫుల్గా కొడుతుంది. ఇక్కడ నాకు పొనగంటి ఆకైతే కనబడ్డదండి, దాన్ని హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి కంపల్సరీగా తీసుకున్నాను. ఫ్రెష్గా ఉంది, పప్పు వేసి వండాలి. మీకు రెసిపీ కూడా చూపిస్తాను. పొనగంటి ఆకుతో పప్పు కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూసిరు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. వీటికి ఎక్కువ మందులైతే కొట్టారండి ఈ ఆకుకి.
చుక్కకూరకి
దీనికి ఎక్కువ పురుగు రాదు గోంగూరకి. ఇంకా తోటకూర, పాలకూర వీటన్నింటికి పురుగు వస్తుంది కాబట్టి మందులు కొడతారు. ఎక్కువ పురుగు మందులు ఉంటాయి కదా, అవి కొడుతూ ఉంటారనమాట. అవి అస్సలు తీసుకోకూడదు ఎక్కువ మనం, ఎందుకంటే మాకే గార్డెన్లో తోటకూర పెరిగేది, ఈ మధ్యలో చాలా రోజులైందని చెప్పేసి ఆ తోటకూరనైతే తీసుకున్నా. ఎక్కువ మనం మందులు కొట్టనివే తినాలండి. వంకాయ, బెండకాయ, ఇంకా పచ్చిమిర్చి వీటి మూడింటికైతే చాలా కొడతారు పురుగు మందులు అయితే. గోరుచిక్కుడికైతే అస్సలు పురుగు మందు కొట్టరండి, అది చాలా హెల్దీ. మనం మేమైతే వారానికి టూ టైమ్స్ ఖచ్చితంగా వండుకుంటాం గోరుచిక్కుడుకాయనైతే.
నేను తెచ్చిన వెజిటేబుల్స్
వెజిటేబుల్స్ ఏంటంటే కాకరకాయ, టమాటా, ఇంకా పచ్చిమిర్చి, పొనగంటాకు, తోటకూర, కొత్తిమీర, సోరకాయ తీసుకొచ్చిన. ఇంకా పక్కన ప్లేట్లో ఉంది కదా గోంగూర, అది మా ఫ్రెండ్ పంపించింది ఇంటి దగ్గర నుంచి. అల్లం కూడా తీసుకొచ్చిన అండి. వెల్లుల్లిపాయలు మనకే పండినాయి కదా గార్డెన్లో, అవే ఉన్నాయని ఓన్లీ అల్లం అయితే తీసుకొచ్చిన. ఇవేమో ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్ మూడు తీసుకొచ్చిన, ఎందుకంటే ఫిఫ్టీ రూపీస్కి ఒక్కటి కేజీ ఉన్నాయండి, మూడు కలిసి వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అన్నారు. లోపల రెడ్ ఉంటేనే తింటుంది పాప, అందుకోసం రెడ్డి దొరకట్లేదు అప్పుడప్పుడు అని చెప్పేసి తీసుకొచ్చిన. ఇంకా ఆల్ బుకర్స్ సీజనల్ ఫ్రూట్ కదా, అట్లా తీసుకొచ్చిన అన్నమాట. ఇవన్నీ మీతో మీకు చూపించిన తర్వాత అన్నీ మంచిగా బాక్సెస్లో సర్దేసి పెట్టేసుకున్నా. ఇదేమో ట్రాన్స్పరెంట్ పౌచ్ అండి, చాలా బాగున్నది. టూ ట్వంటీ రూపీసో టూ ఫార్టీ రూపీసో పడ్డది. మనం ఎటైనా టూర్ వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మెడిసిన్ కానీ మేకప్ సామాను కానీ అవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఫోర్ వచ్చినాయి, వన్ బై వన్ ఇట్లా సైజ్ వైజ్గా వచ్చినాయి అనమాట. చాలా బాగా నచ్చినాయి. ఇలా వెజిటబుల్స్ అన్నీ సర్దేసుకున్నా. ఇవేమో కర్టెన్స్ అండి, మొన్న మీకు ఒక వీడియోలో చెప్పినా కదా మా వారు కర్టెన్స్ తీసుకొచ్చిండని.
నాకైతే చాలా బాగా నచ్చినాయండి. మా వారి సెలెక్షన్ నాకు బాగా నచ్చుతుంది.
సూపర్గా ఉన్నాయన్నమాట. కర్టెన్స్ వేసిన తర్వాత ఎలా ఉంది మా హౌస్ అనేది మీకు ఇంకొకసారి కూడా క్లియర్గా చూపిస్తాను, ఓకేనా?
మొత్తానికి.
అయితే ఐదు సంవత్సరాలకు మాకు టైం అనేది వచ్చిందండి కర్టెన్స్ కొట్టించుకొని పెట్టుకోవడానికి. దేనికైనా టైం రావాలి కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.